Welcome to మన ప్రజా సమస్య న్యూస్.
అడ్వకేట్ గారు
శనివారం పరకాల పట్టణ కేంద్రంలోని ఆర్ఆర్ గార్డెన్లో నిర్వహించిన పరకాల మండల పరిధిలోని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్ స్థాయి నాయకులు, సమన్వయ కమిటీ సభ్యులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, బూత్ కమిటీ మరియు పార్టీ ముఖ్య నాయకులతో స్థానిక సంస్థల ఎన్నికల సమావేశాన్ని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు నిర్వహించారు.
బీజేపీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. కొంచెం చప్పట్లు.
ఈ సందర్భంగా బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఐకమత్యంతో కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల గెలుపునకు కృషి చేయాలని అన్నారు.
విశ్వకర్మ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓస నాగారం గ్రామ పంచాయతీ దుగ్యాల రాజేశ్వరరావు పాపారావు గారు, ఐబోతుపల్లి, మల్లక్కపేట, లక్ష్మీపురం పుట్టరాజు.
ఎవరెవరు చేయలేపలేదు. ఒకటి రెండు ఒకటి అగో అక్కడ రుమాలు చుట్టుకుని ఆయన లేపుతలేడు. ఈ ఆరు రోజులు మనకు అగ్ని పరీక్ష నాయన. కోసరి చైతన్య గారికి, పైడిపల్లి బొచ్చు రమేష్ గారికి, లక్ష్మీపురము పుట్ట సరిత గారికి, వెంకటాపురం దుగ్యాల రాజేశ్వరరావు గారికి, హైబోత్పల్లి లడే సంపత్ గారికి, మలక్పేట దుమ్మటి కవిత గారికి, పోచారం పెంతాల మధుకర్ గారికి, వెల్లంపల్లి మత్స్య మహేందర్ గారికి, కామారెడ్డిపల్లి చిర్ర అనిత గారికి, ఈ సమావేశాన్ని విచ్చేసిన బూత్ స్థాయిలో ఉన్న సమన్వయ కమిటీ సభ్యులకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, మండల నాయకత్వానికి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, లలో మీరందరూ కష్టపడి నన్ను గెలిపించుకున్నారు. తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికలో కూడా మన అభ్యర్థి అయిన ఆ రోజు ప్రస్తుతం మన పార్లమెంటు సభ్యురాలు కడియం కావ్య గారిని మంచి మెజార్టీతో గెలిపించుకున్నారు. మన పార్టీ బలం గురించి ఒకసారి చెప్పుకోవాలి అని అంటే ఏడు వేల తొమ్మిది వందలతోటి నన్ను గెలిపించారు. మళ్ళొక నాలుగైదు నెలల్లో, ఆరు నెలల్లో వచ్చిన పార్లమెంట్ ఎన్నికలలో ముప్పై రెండు వేల మెజార్టీతోటి మనం పార్లమెంటు సభ్యురాలుగా కడియం కావేరి గారిని గెలిపించుకోవడం జరిగింది. ఇది ఎలా సాధ్యమైంది అని అంటే మీ అందరి యొక్క కృషి వల్ల, గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కృషి వల్లనే మరి సాధ్యమైందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆరు నెలల్లోనే మనం ముప్పై రెండు వేల చిల్లర ఓట్ల మెజార్టీతోటి మనం గెలిచినాం. ఇంకొక విషయం కూడా మీకు తెలవాలి. మొత్తం ఈ వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఏడు నియోజకవర్గాలలో కూడా శాసనసభ ఎన్నికలలో వచ్చిన మెజార్టీ కన్నా కూడా ఎక్కువ ఓట్లు తీసుకొచ్చింది మన పరకాల నియోజకవర్గం. పట్టుకున్న వాళ్ళు ఎట్లయితే నిబద్ధతతోటి ఒక కష్టపడతారో, అయ్యప్ప దీక్ష పట్టుకున్న వాళ్ళు ఎట్లయితే అవుతుందో, మనం మన సర్పంచులను మన వార్డు మెంబర్లను గెలిపించుకునే దీక్ష మనం అందరం చేపట్టాలి అంతే. ఇక మిమ్మల్ని మేము పిలిచేది లేదు, మేము ఒక గౌరవప్రదమైన. రెండోది, మనం ఎవరి ఎన్నికలు మనవి, గెలుపు మనది. ఎన్నికలు మనది, గెలుపు మనది. ఎవరి జోలికి పోవద్దండి. ఎక్కడన్నా జరిగిందంటే మాత్రం ఇమ్మీడియట్లీ హండ్రెడ్కు డైల్ చేయండి. ఇమ్మీడియట్లీ హండ్రెడ్కు డైల్ చేయండి. తర్వాత ఇమ్మీడియట్లీ స్టేషన్ ఆఫీసర్స్ ఎవరు ఉంటే వాళ్ళకు మనం తాగి న్యూస్ ఏం చేస్తాడని మనము తాగి న్యూస్ ఏం చేయడం, వాడు కొట్టిండని మనము దెబ్బ కొట్టడం, ఇది వద్దండి. ఎందుకంటే ప్రజలు ఇవాళ అన్నీ గ్రహిస్తున్నారు, అన్నీ చూస్తున్నారు. కానీ ప్రజలలో ఎక్స్పోజ్ చేయాలి. ఎవడన్నా న్యూస్ ఏం చేసినంటే వాడిని ఎక్స్పోజ్ చేయాలి అంతే.